శివాలయానికి ముందు ఉండకూడదు విష్ణువాలయానికి వెనకాల ఉండకూడదు అంటారు సామెత శివాలయానికి ముందు ఇల్లు కట్టుకోకూడదురా చిన్నతనంలో చెప్పేవారు నవ్వుతూ చెప్పేవారు పైగా ఏమిటో తెలిసేది కాదు విష్ణువాలయానికి వెనకాల ఉండకూడదురా అనేవారు పెద్దయాకి తెలిసింది శివాలయానికి ముందు ఎల్లుకు ఉండకూడదు గంభీరమైన ఆలోచన అది శివుడు శివుడు గుళ్ళోకి మీరు వెళ్ళే వాళ్ళని గమనించండి శివుడు యోగి చాగి జోగి బైరాగి ఎనుగుతోలు బూడిద జుట్టు నూనె రాయన జుట్టు కపాలాలు ఇవన్నీ ఏమిటండి బైరాగు లక్షణాలు అందుకని శివాలయానికి వెళ్ళేవాళ్ళు కూడా ఎక్కువ మీరు చూస్తే కాపాలికులు యోగులు జోగులు బైరాగులు సన్యాసులు భిక్షుకులు పరివ్రాజకులు అవధూతలు ఎతులు వీళ్ళే పెడతారు సాధారణంగా శివాలయంలో బైరాగులు ఉంటారు బైరాగుపట్టమంట శివాలయానికి ముందు ఎవరైనా సంసారాలు ఇల్లు కట్టుకున్నారు అనుకోండి వీళ్ళు ఏం చేస్తూ ఉంటారు రకరకాల పదార్థాలు తినడం రకరకాల సరసాలు ఆడుకుంటూ ఉండడం అలాగే దండం మీద రకరకాల వస్త్రాలు ఆడవాళ్ళవి మగవాళ్ళవి అమ్మాయిలవి అబ్బాయిలవి అన్నీ ఆరేయడం ఇవన్నీ ఉంటాయి కదా ఈ సన్యాసులు యోగులు బైరాగులు ఎత్తులు ఇలా పెడుతుంటే అవన్నీ చూస్తారు వాళ్ళకి మనిషి సంసార మీద భ్రమ కలుగుతుంది భార్యాభర్త అక్కడ కొత్తగా పెళ్ళైన వాళ్ళు ఇద్దరు ఆరు బయట మంచం వేసుకుని శివాలయానికి ముందు ఇల్లు కట్టుకున్నానుకున్నాను సరదా కొత్తగా పెళ్ళింది వాడు సరదాగా సరసం వాడుకుంటుంటే ఈ బ్రహ్మచర్యం పుచ్చుకున్న వాడికి భ్రమ పడుతుంది అయ్యే ఎంత బాగుంది అనవసరంగా సన్యాసం పుచ్చుకున్నా అది ఇది భ్రమ కలిగే అవకాశం ఉంది అందుకే శివాలయానికి ముందు ఇల్లు కట్టుకుందా ఎంత ఆలోచిస్తారో చూడండి మన రెండోది ఇది గంభీరంగా ఉంది బాగుంది విష్ణువాలయానికి వెనకాల ఎందుకు వద్దన్నారు అంటే శివాలయంలో ప్రసాదాలు ప్రత్యేకంగా ఉండవు మహాయిత కొబ్బరికాయ అంతే ఇంకా శివుడికి ఇవన్నీ ఇష్టం ఉండవు నీళ్ళు కొబ్బరికాయ అయింది కొబ్బరికాయ కూడా తర్వాత పెట్టారు ఆయన నీళ్లు చాలు ఏదో దేవుడు గుడ్లోకి వచ్చాక ప్రసాదం ఏదో కొబ్బరికాయ గోబరకాయ పెడతా విష్ణు ఆలయంలో రామ విష్ణు భోగపురుషుడు ఎన్ని ఆభరణాలు వెంకటేశ స్వామి మీకు ఎన్ని రకాలు చేయించినా ఇంకా ఏదో కడిగా ఉందంటే ఆయన భోగపు ఆయనకి పులిహోర చక్ర పొంగలి చిట్టుగారులు వాళ్ళు చాలా రోజుకు ప్రసాదం పెట్టాల్సిందే అందుకే ఆయన విష్ణుమూర్తి గుడికి వెనకాల కట్టుకుంటే ప్రమాదం ఏమిటంటే ఈ ప్రసాదాలన్నీ ఆకుల్లో పెడతారు తినేసాక ఆకు వెనకాల వారేస్తారు గుడి ముందు ఎవరు బారేరు తప్పని వెనకాల పారేస్తారు అంటే వెనకాల ఇల్లు కట్టుకుంటే ఇక వాడు వేరే తాటాకులతో ఇంటికి కప్ప ఎక్కల్లా ఈ శ్రాకులు సరిపోతాయి తినేసి నాకు ఎంగిరాకులు అంటే నీ ఇంటి మీదంతా ఎంగిరాకులే ఉంటాయి నాయన అందుకని విష్ణుమూర్తి గుడికి వెనకాల ఉండదు అన్నారు ఎందుకంటే సాధారణంగా మనకు చూడండి ఎప్పుడైనా ఇప్పుడు పూర్వం ఇప్పుడు అంటే ఏవో పార్టీలో తొట్లో ఇవి పురం పూర్వం ఏముండేవాడు పందిలు వేసేవారు బోయినాలు పెట్టేవారు ఆకులు ఎక్కడ పారాయాలంటే ఆ బయట పారేసేవాడు బయట పారేసే ఆలోచన ఉన్నవాడు కూడా వెనకాలే బారేస్తాడు ముందు బారాడు కదా అందుకని నేను విష్ణులయం వెనకాలకి వెళ్ళి గోడవతులు వారేస్తాను ఆ గోడవతులు ఎవడన్నా ఇల్లు కట్టి ఉంటే ఇంకా వాడు ఇంటిని ఈ ఈ పుల్లె స్త్ర్రాకేలా ఉంటాయి ఇంకా నేను అందుకని విష్ణువలయానికి వెనకాల ఉండొద్దు శివాలయానికి ముందు ఉండొద్దు ఎన్ని ఆలోచించి చెబుతారని అసలు సామెతల కంటే విద్య లేదు నిజానికి లోక జ్ఞానం బాగా రావాలంటే సామెతలు చదవాలి అందుకే లోకోక్తి అంటారు అటువంటి మంచి